నమస్కారం అందరికీ. ఇవాళ మనం ఒక్క చిన్న మాట గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒక తాత్కాలిక ఓటమి నీ జీవితాన్ని నిలిపివేయలేదు. మనలో చాలా మంది కలలు కంటారు. డాక్టర్ కావాలని, ఇంజనీర్ కావాలని, సినిమాల్లో నటించాలని, యూట్యూబ్ స్టార్ కావాలని, లేదా ఒక వ్యాపారవేత్త కావాలని. కాని ఆ కలల దారిలో మొదటి ఓటమి వచ్చిందంటే మనం వెనక్కి తగ్గపోతాం. ఎందుకు? ఎందుకంటే మనకు ఓటమిని తట్టుకునే ధైర్యం లేదు. కాని నిజం చెప్పాలంటే విజయవంతులెవరో తెలుసా? ఓటమి తర్వాత కూడా ప్రయత్నించడం మానని వాళ్లే. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఎడిసన్ విద్యుత్ బల్బు కనిపెట్టే ముందు వెయ్యి సార్లు ఫెయిలయ్యాడు. ఒక జర్నలిస్ట్ వెటకారంగా ఇలా అడిగాడు, మీకు ఇన్ని ఫెయిల్యూర్స్ తర్వాత ఎటువంటి అనుభవం పొందారు? అయితే ఎడిసన్ నవ్వుతూ ఏమన్నారో తెలుసా? నేను వెయ్యి సార్లు ఫెయిలవలేదు, కాని బల్బెందుకు వెలగలేదో వెయ్యి మార్గాలను కనిపెట్టాను. ఇలాంటి ఆత్మవిశ్వాసం మన యూత్లో రావాలి. మనకు ఒక్కసారి ఫెయిలైతే ఇలా చాలామంది అంటుంటారు, అయిపోయింది, నా వల్ల కాదు, నేను ఇంకేమి చేయలేను అని తెగ బాధపడుతూ ఉంటారు. ఇది నిజం కాదు స్నేహితులారా. మన బలం మన ధైర్యంలో ఉంది. మన పట్టుదలే మన విజయానికి వేసే బాట. ఒక తాత్కాలిక ఓటమి నీ భవిష్యత్తు కాదు, అది ఒక గుణపాఠం మాత్రమే. మనకు ఫెయిల్యూర్ వచ్చింది అంటే మనం ప్రయత్నించిన వాళ్లం అన్న ముద్ర మనమీద ఉంటుంది. కాని ప్రయత్నించకుండానే వదిలేస్తే మనం ఓటమిని అంగీకరించిన వాళ్లం అవుతాం. ఫెయిలవ్వడంలో లాజిక్ ఉంది, కాని ప్రయత్నించకపోవడంలో మాత్రం నిజంగా ఓ నష్టముంది. ఇంకొంచెం మనల్ని మనం గుర్తించుకోవాలి. మనం సామర్థ్యం లేనివాళ్లం కాదు. మనం ప్రయత్నించడం మానినప్పుడు మాత్రమే మన విజయాన్ని కోల్పోతాం. మీరు ఈరోజు ఎంత చిన్న అడుగు వేసినా అది మన గొప్ప ప్రయాణానికి మొదటి అడుగు. అలాంటి అడుగులు వేయడాన్ని మానేయకండి. గుర్తుంచుకోండి, మీరు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే విజయం వంద అడుగులు ముందుకు వస్తుంది. అందుకే ఫ్రెండ్స్, చివరిగా ఇదే నా మాట. ఒక తాత్కాలిక ఓటమితో ఆగపోకండి. అది శాశ్వతం కాదు. మీ కలలను బలంగా పట్టుకోండి. మీరు పడే ప్రతి కష్టం మీ విజయానికి ఒక మెట్టు. ఎన్నిసార్లు కింద పడినా మళ్లీ లేవండి. ఎందుకంటే మీరు ఓటమికి కాదు, విజయం కోసం పుట్టినవాళ్లు. ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి మరియు షేర్ చేయండి.